రైతులు ఇబ్బంది పడుతుంటే దీనికి కారణం కేసీఆర్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనటం హాస్యాస్పదంగా ఉందని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలో నిర్వహించిన సమావేశంలో కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులకు సకల సదుపాయాలు కల్పించిందని పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతోందని విమర్శించారు. కేసీఆర్ సర్కార్ రైతుల పక్షపాతి అని, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అత్యధిక సీట్లు గెలుచుకోవటం ఖాయమని కొప్పుల ఈశ్వర్ అన్నారు.
మనసు పెడితే ఎంత గొప్పగా చేయొచ్చో చేసి చూపించినటువంటి నాయకుడు మన కేసీఆర్ గారు, దానిలో ఎటువంటి అనుమానం లేదు. ఒకప్పుడు నలభై నలభై రెండు లక్షల ఎకరాలకు పారిపారని నీళ్ళు వస్తే ఇవాళ కోటి ఇరవై లక్షల ఎకరాలకు మంచిగా నీళ్ళు ఇచ్చి మూడు కోట్ల ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించేటువంటి పరిస్థితికి తీసుకుపోయి దాన్ని అంటే వరి ధాన్యం పండించేటువంటి రాష్ట్రాలలో తెలంగాణ నెంబర్ వన్ అనే స్థాయికి తీసుకుపోయినాక ఇది మంచిగా నడపచ్చు కదా. ముఖ్యమంత్రి అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే అంటే ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యేనే. మాట్లాడచ్చు దాంట్లో స్వయంగా ముఖ్యమంత్రి అలా రేవంత్ రెడ్డి అన్నాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఉద్యోగం ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం.